నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు జయబాబు. నేను హైదరాబాద్ నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రేమ నమ్మకమైన మహోన్నతమైన తండ్రి, నీ ఘనమైన అతి పరిశుద్ధమైన నామానికి వందనాలు. మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటా ఉన్నాం ప్రభు. ప్రత్యేకంగా మరి అస్సాంలో ఉన్నటువంటి ధుబ్రి డిస్ట్రిక్ట్ గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. మరి అక్కడ ఉన్న నైన్ మండల్స్ గురించి దేవా, మరి అదే రీతిగా మరి లెవెన్ హండ్రెడ్ విలేజెస్ ఉన్నాయని మేము వింటా ఉన్నాం. సహాయం చేయండి, నీ కృప చూపించమని బ్రతుకులు నాడుకుంటా ఉన్నాం దేవా నాయన. మరి అక్కడ ఉన్న ప్రజలందరి యొక్క రక్షణార్థం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. అందరూ మీ సువార్తని నా తండ్రి రక్షణానుభవంలోనికి వెళ్ళటానికి సహాయం చేయండి. మీరే నిజమైన దేవుడుగా వారు గుర్తించగలగటానికి సహాయం చేయమని బ్రతుకులు నాడుకుంటా ఉన్నాం. మరి అక్కడ ఉన్న లీడర్స్ గురించి నా తండ్రి, మరి గవర్నమెంట్ అఫీషియల్స్ గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. వాళ్ళకి కావాల్సిన తెలివి జ్ఞానం దయచేయండి. చక్కగా పరిపాలించడానికి మంచి మనసును వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. మరి అదే రీతిగా మరి ప్రభా యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరిని బట్టి ప్రభా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ నిండైన దీవెనలు మీ బిడ్డలకు దయచేయండి. నీకు మహిమకరంగా ప్రభా నా తండ్రి ఇంకా ప్రభా ఎక్కువగా ప్రార్థించేవారుగాను ప్రార్థనా సపోర్ట్ అందించేవారుగా ఉండటానికి సహాయం చేయమని మీ దయగల హస్తానికి ప్రభా మరి ఇక దుబ్రి డిస్ట్రిక్ట్ని అప్పగిస్తూ ప్రభు యేసుక్రీస్తు పేరట బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.